ఇవాళ ఢిల్లీలో 56వ GST council సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ మీటింగ్లో GST స్లాబులు తగ్గే అవకాశం ఉందని తెలుస్తోంది. గత నెల దీపావళికి డబుల్ ధమాకా ఉండబోతుందని ప్రధాని మోదీ ప్రకటించారు. సామాన్య ప్రజలకు అనుకూలంగా ఉండేలా GST స్లాబులో మార్పులు రాబోతున్నాయని ప్రధాని స్పష్టం చేశారు. ఈసారి GST council సమావేశంలో రోజువారీ వినియోగ వస్తువుల ధరలు, హెల్త్ ఇన్సూరెన్స్, ఎలక్ట్రానిక్ వాహనాల పన్ను, రాష్ట్రాల ఆదాయం వంటి అంశాలతో మరింత ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక ప్రస్తుతం కేంద్రంలో 12, 28% స్లాబులు రద్దు చేసి కేవలం 5, 18% స్లాబులతోనే వ్యవస్థను కొనసాగించాలి అన్న ప్రతిపాదన ముందుకు తెచ్చింది. అదనంగా లగ్జరీ కార్లు, పొగాకు, పాన్ మసాలా, సిగరెట్లు వంటి వస్తువులపై 40% ప్రత్యేక పన్ను విధించే ఆలోచనలో ఉంది. ఇక నెయ్యి, డ్రై ఫ్రూట్స్, మందులు, సైకిల్, పెన్సిల్స్ 5% స్లాబ్లోకి వస్తాయి. టీవీలు, వాషింగ్ మిషన్స్, ఫ్రిడ్జ్ వంటి ఎలక్ట్రానిక్స్ 18% స్లాబ్లోకి వస్తాయి. దీంతో రోజువారీ ఖర్చులు తగ్గుతాయి. ఇవి వినియోగదారులకు ఊరట కలిగించే అంశాలు. అలాగే ఎలక్ట్రానిక్ వాహనాల వినియోగం పెంచే లక్ష్యంతో కేంద్రం 5% GST ప్రతిపాదిస్తుంది. అయితే కొన్ని రాష్ట్రాలు మాత్రం 40 లక్షల వరకు ధరగల వాహనాలపై 18% పన్ను ఉండాలని భావిస్తున్నాయి. మొత్తానికి GST council సమావేశం సాధారణ ప్రజలకు ధరల తగ్గింపుతో ఊరట ఇస్తుందా లేక రాష్ట్రాల ఆదాయ లోటు సమస్యను పెంచుతుందా అనేది సమావేశం తర్వాత తేలబోతుంది.